నాయుడు గారు ఈ మధ్య కాలంలో తరచు వింటున్నాం మనం అనారోగ్యం ఆరోగ్యం దేనితో సంబంధం లేకుండా మనిషి టక్కన కుప్పకూలిపోతున్నాడు గుండె ఆగి చనిపోతున్నాడు ఒక సుప్రసిద్ధ ఆయుర్వేద వైద్యులు మీరు దీనికి వెనుక ఈ సంక్షోభం వెనుకున్న కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు గుండె ఆగిపోవడం అనేది హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి అందరికి తెలుస్తుంది అవును కానీ దానికి ముందు ఏం జరిగింది ఎలాది కారణమైంది నీకు ఎవరికి దాన్ని గ్రహించట్లేదు అవును దానికి ఏంటంటే ఒక కారణం కాదు ఆహారం విహారం నిద్ర ఈ ఈ శరీరంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో బీపీ కొలెస్ట్రాల్ షుగర్ లెవెల్స్ ఎక్కువ కావడం రక్తం చిక్కపడిపోవడం ఇన్ని కారణాలు ఉన్నాయి ఓకే ఈ అన్నిటిలో ఏదో కారణం కావచ్చు దానికి ఓకే ఒక కారణం అని చెప్పలేము రైట్ అయితే మీకు మామూలుగా కూడా నడుస్తుంటే ఆయాస పడుతుంటే అప్పుడు ఖచ్చితంగా జాగ్రత్త పడాలి గుండెకి సంబంధించిన విషయాలలో మరి చాలా మంది నా లాంటి కొంచెం ఊబకాయలు ఉంటారు ఎస్ వాళ్ళకి నడుస్తుంటే ఆయాసం వస్తుంటుంది రైట్ అట్లాగే గుండె నొప్పి ఉన్న వాళ్ళకు కూడా ఆయాసం వస్తుంది అంటున్నారు వస్తుంది ఈ రెండింటికి మాకు తేడా తెలియట్లేదు ప్రతి భయపడాలా మేము ఇప్పుడు ఇప్పుడు వచ్చే పరిస్థితులను బట్టి ఆయాసం వస్తుంటే ఆయాసం ఖచ్చితంగా తగ్గించుకోవాలి ఈ ఆయాసం ఎక్కువ రోజులు దాంతో మనం కలిసి ఉంటే ప్రమాదము ఓకే ఎక్కువ శాతం ఆటేటకు వచ్చే అవకాశం ఉంది ఆయాసం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిది కాదు ఆహ్వానించేది కానే కాదు ఇది ప్రమాదకరం కొంతమందికి నాలుగు మెట్లు ఎక్కితేనే ఆయాసం వస్తుంది కొంతమందికి అర కిలోమీటర్ పరిగెత్తి వస్తుంది కిలోమీటర్ పరిగెత్తి వస్తుంది అంటే త్రీ ఫోర్ స్టేజెస్ ఉన్నాయి దీన్ని బట్టి మనం ప్రమాదం నిర్ణయించాలి ఎక్కువ వెంటనే ఆయాసం వస్తే జాగ్రత్త పడాలి ఎస్ అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీరు అన్నట్టుగా ఇది గుండెకు సంబంధించిన విషయమా కాదా అనే దానికి అసిడిటీ పెరిగి గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నప్పుడు కూడా ఆయాసం వస్తుంది కాబట్టి దీన్ని పోల్చుకోవాలి కాబట్టి గ్యాస్ట్రిక్ లేకుండా చూసుకోవాలి ఓకే మనం తీసుకున్న ఆహారంలో ఖచ్చితంగా ఫైబర్ ఉండే ఆహారం తీసుకోవాలి అదేవిధంగా కొవ్వు పదార్థాలు ఎక్కువ తీసుకోకుండా ఉండాలి ఇక్కడ కొవ్వు పదార్థాలు తీసుకోవద్దని చెప్పట్లేదు మీ శరీరం ఎంత వినియోగించుకుంటుందో ఎంత పని చేస్తుందో దాన్ని బట్టి తీసుకోండి శరీరంలో కొవ్వు పదార్థాలు పెరిగిపోయి కోశాతం పెరిగినప్పుడు మీరు మళ్ళీ మళ్ళీ తినొద్దు ఖచ్చితంగా దీన్ని తగ్గించుకున్న తర్వాతనే తినాలి రైట్ ఈ మధ్య సైలెంట్ హార్ట్ అటాక్స్ ఎస్ నిద్రలోనే పోయాడు రా అని చెప్పుకుంటున్నారు దీనికి ఆయుర్వేద వైద్యం ఏం చెప్తుంది కారణం అయితే ఇప్పుడు మనకు ఆయుర్వేదంలో గుండె గురించి మన పూర్వీకుల నుంచి ఒకే ఒక మూలిక చెప్తారు ఆ మూలిక వాడుకుంటూ ఉంటే మీకు పక్షవాతం రాదు హార్ట్ హార్ట్అటాక్ రాదు ఎస్ అయితే మీరు అంటారు ఒకవేళ వస్తే వచ్చిన హాస్పిటల్కి పోయి వైద్యం చేసుకునే దానికి అవకాశం ఉంటుంది చనిపో చనిపోరు ఎట్టి ప్రజలు చనిపోరు ఓకే అయితే ఈ గుండెకి సంబంధించినటువంటి విషయాలలో ఔషధముతో పాటు ఆహారం చాలా ముఖ్యం ఆహారం తీసుకునే సమయం చాలా ముఖ్యం రాత్రి ఏడు గంటల తర్వాత ఏడు ఏడున్నర మధ్య జనరల్గా తీసుకుంటే సరిపోతుంది మరి ఐదు ఐదున్నర అంటే కుదరదు కూడా ఏడు ఏడున్నర వరకు తీసుకోగలిగితే ఇవి నివారించవచ్చు పన్నెండు గంటలకు ఏదో తినేసి ఫుల్గా నాన్ వెజిటేరియన్ ఏదో తినేసేసి పండుకున్నప్పుడు ఆటోమేటిక్ కొట్టేసేస్తుంది ఈ గ్యాస్ కొట్టేస్తే కూడా ఆటోమేటిక్గా అవి హార్ట్లో ప్రాబ్లం ఉంటే ఆగిపోతుంది ఎప్పుడు కూడా నైట్ ఎక్కువ జరుగుతుంటాయి ఈ ఉదయం పూట పగులు జరిగే తక్కువ దాంతోపాటు మీరు ఇంకొక వచ్చిన అన్నారు జిమ్లో ఎవరైతే ఎక్సర్సైజ్ చేస్తుంటారు కదా చేస్తూ వెంటనే దీ దీనికి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వ్యాయామం చేయకూడదు రాత్రులు నిద్రంతా మేలుకొని పగులు వ్యాయామం చేయకూడదు చేస్తే ప్రమాదమే ఓకే ఖచ్చితంగా స్ట్రెస్ లెవెల్స్ మీద డిపెండ్ ఉంటుంది మీరు మీ శరీరము పూర్తిగా విశ్రామం అయిన తర్వాతనే మీరు చేయాలి మీరు ప్రయాణం చేసి వచ్చారు ఒక రెండు మూడు రోజులు నిద్రలేదు ఆహారం సరిగ్గా తీసుకోలేదు మీ మోషన్ సరిగ్గా క్లియర్ లేదు ఇలాంటప్పుడు మీరు బలమైనటువంటి ఎక్సర్సైజ్ చేస్తే అప్పుడు హార్ట్ అటాక్ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది ఓకే అయితే ఇంతకుముందు లేదు కదా ఇప్పుడే ఎందుకు వస్తున్నాయి అనేది మీకు వచ్చింది ఈ మూడు నాలుగు సంవత్సరాలలో జరిగినటువంటి చాలా చాలా మార్పులు ఇవన్నీ జరిగాయి కదా తీసుకున్న మెడికేషన్ కానీ తీసుకున్న అవి ఇవి అన్నీ కూడా దీనికి కారణమవుతున్నాయి అది అందరికి పబ్లిక్ తెలుసు నేను ఒకటి ఇంకొకటి రెండు వేసుకున్నాడు అని అంటాడు ఒకటి కూడా ఉన్నాము నేను ఒకటి కూడా వేసుకోలేదు రాధామహి స్వామికి ఏపించలేదు అయితే ఎవరినో మనము చెప్పేది కాదు ఈ విషయంలో శరీరంలో రక్తం చిక్కబడిపోతూ ఈ మధ్య కాలంలో ఈ మూడు సంవత్సరాలలో జరిగినటువంటి పరిణామాలు ఈ సంఘటనల వల్ల శరీరంలో మార్పులు వచ్చేసి రక్తం చిక్కగా అయిపోతుంది ప్రతి కారణానికి రక్తం చిక్కగానే పక్షవాతం వచ్చినా హార్ట్ అటాక్ వచ్చినా కిడ్నీలు ఫెయిల్ అయిపోయినా ఏ జరిగినా రక్తం చిక్కగా అయితేనే కారణం కాబట్టి రక్తం చిక్కగా ఎందుకు అవుతుంది మనం తీసుకునే ఆహారంలో ఎక్కువ కొవ్వు పదార్థాలు తీసుకోవడము ఫైబర్ లేకుండా పోవడము నీరు తక్కువగా తీసుకోవడము నిద్ర లేకుండా ఉండడము ఒత్తిడికి గురి కావడం ఆధునిక జీవన శైలి అన్నిటి కారణం అన్నిటి కారణం అదే నేనేమంటానంటే ఇప్పుడు నేను డైలీ ఒక ముప్పై నిమిషాలు వర్కౌట్ చేస్తాను ఖచ్చితంగా ఎవరైనా చేయాల్సిందే మీరైనా చేయాలి ఆయనైనా చేయాలి డాక్టర్ అయినా చేయాలి అయితే ఇక్కడ ఒకటి మనం చెప్పాను చూడండి మనం వ్యాయామం చేసేటప్పుడు మనం ఎలా ఉన్నాము ఒత్తిడి గురై ఉన్నామా నిద్ర లేని రోజులు ఉన్నాయా మనకు అది ప్రమాదం అవుతుంది ఇప్పుడు ఆధునిక వైద్యం ఏమంటదంటే అంటే అటాక్ అంటే కొలెస్ట్రాల్ అని గుండె నో అంటుంది మరి ఆయుర్వేదం ఎలా ఈ నొప్పిని అయితే మీకు గుండెలో పెరిగిపోయిందే కాదు శరీరం మొత్తం క్లాడ్స్ వచ్చి వచ్చి అక్కడ కూడా వస్తాయి రక్తం మొత్తం శరీరంలో రక్తం మొత్తం చిక్కగా అయిపోయి వస్తుంది శరీరంలో లేకుండా అక్కడ ఒకటి రాదు కాబట్టి దీంట్లో మన ఆయుర్వేదంలో చాలా ఔషధాలు ఉన్నాయి మొత్తం డీటాక్సిఫై చేసుకోవడం రక్తం పల్స్గా అమృత రసాయన ఒక మెడిసిన్ ఇస్తాము మీకు రెండు బాటిల్ వాడేసి ఇస్తే మొత్తం పల్సగా అయిపోతుంది తర్వాత హార్ట్అటాక్ ఎందుకు వస్తుంది ప్రివెంటివ్గా ఇస్తాము సమస్య వచ్చినప్పుడు ఇస్తాము మీరు ఈసీజీ రిపోర్ట్ అబ్నార్మల్ వచ్చిన కుడిచే పెయిన్ వచ్చినా ఆయాసం తీవ్రంగా ఉన్నా ఊపిరి సరిగా తీసుకోలేకపోయినా కొలెస్ట్రాల్ హై లెవెల్ ఉన్నా ఓకే ఇంతకుముందు చెప్పినట్టు ఇన్సులిన్ ఎక్కువ తీసుకున్న కేసులలో హై ఉండి రెండు ఫార్టీ ఎంజీ చేసుకుంటున్నా వీళ్ళందరూ కూడా జాగ్రత్త పడాలి వీళ్ళందరికీ రక్తం చిక్కగా అయిపోతుంది ఓకే కాబట్టి రక్తం పలసగా చేసుకుంటే ఈ ప్రమాదానికి ఫస్ట్ శుభం కారా రైట్ మామూలుగా ఆయుర్వేదంలో వాత పిత్త కఫ దోషాలు అని చేస్తాయి సో ఈ వాత పిత్త కఫాల్లో ఏది గుండె నొప్పికి కానీ హార్ట్అక్ కానీ కారణం అవుతుంది ఏది ఎక్కువ ఉంటే అయితే మీరు అన్నారు పిత్త సమస్య రక్త పిత్తం అంటే రక్తంలో వేడి పెరిగిది వచ్చేది దీనికి సపోర్ట్ ఎవరు వాతం ఓకే వాతం లేకుండా పిత్తం ఉండదు అచ్చా వేడి శరీరం అంటారు చూడండి వేడి శరీరం అనేది అన్ని రోగాలకు మూలము దానికి తోడు వాతం వస్తుంది పక్షి వాతం విన్నారా అది కూడా వాతమే కదా వాతం కంప వాతం పార్కిన్సన్ అది వాతమే కదా ఇవన్నీ కూడా వాత శరీర శరీరగ్రస్తులకి వస్తాయి మీరు ఎప్పుడైనా గమనించండి పక్షివాతం వచ్చిన కేసులలో ఎనభై శాతం మందికి జుట్టు ఉంటుంది బట్టతలు ఉంటుంది ఎనభై శాతం మంది బట్టతల వాళ్ళే అంటే బట్ హీట్ ఎక్కువైపోయి పిత్తం ఎక్కువైపోయి వాతం పెరుగుతుంది ఆ వాతం కొట్టేస్తుంది ఇంతకుముందు చెప్పినట్టుగా శరీరంలో రక్తం ఎక్కడైతే కట్టిపోతుందో క్లాట్లు ఏర్పడతాయో అది బ్రెయిన్లో ఏర్పడినప్పుడు పక్షివాతం అవుతుంది బ్రెయిన్లో ఏర్పడినప్పుడు అయితే ఈజీగా ఎక్కువగా అయ్యే అవకాశం ఎవరికి ఉంటుంది ఇన్సులిన్ తీసుకునే కేసులలో తొందరగా గడ్డగడుతుంది రక్తం ఈ కేసులలో ఎవరైనా పది సంవత్సరాల నుంచి ఇన్సులిన్ తీసుకుంటుంటే ఎక్కువ మోతాదులో ఉదయం ఇరవై యూనిట్లు సాయంత్రం ఇరవై యూనిట్లు తీసుకున్నట్లయితే వాళ్ళకి స్కాన్ తీస్తే ఖచ్చితంగా క్లాట్స్ ఉంటాయి తల్లలో పక్షవాతం రాకున్నా కానీ అవి ఎక్కువైనప్పుడు పక్షవాతం వస్తుంది అయితే ఈ విషయము దీనికి ఇంకొకటి చెప్తాం జోడిచ్చేసి ఎవరైతే ఇన్సులిన్ తీసుకుంటుంటారో వీళ్ళు కొంచెం ఆల్కాల్ ఎక్కువ తీసుకుంటే మరీ ప్రమాదం ఖచ్చితంగా పెరాలసిస్ వచ్చిన కేసులలో మామూలు షుగర్ వాళ్ళకి రాదు ఇన్సులిన్ తీసుకుంటే కేసులే పడిపోతారు ఎక్కువ వాళ్ళు మరీ ఆల్కాల్ తీసుకున్న వాళ్ళు ఆల్కాల్ తీసుకుంటుంటే షార్ప్ పెరాలసిస్ వస్తుంది కాబట్టి రక్తం పలసగా చేసుకోవడం అనేది చాలా చాలా ముఖ్యం ఓకే ఓకే రైట్ తర్వాత నాడీ పరీక్ష చేస్తారు సో ఇది నాడీ పరీక్ష గుండె ఆరోగ్యానికి సంబంధించి అన్ని విషయాలు చెప్తుందా లేదంటే రాబోయే ప్రమాదాలు అంచనా వేస్తుంది మీరు అన్నట్టుగా పూర్వపు రోజులలో నాడీ పరీక్ష చేసినప్పుడు శరీరం ఓకే ఇప్పుడు యాభై రోగాలు ఉన్నప్పుడు అది ఇది కూడా కమర్షియల్గా బిజినెస్గా గుర్తింపు చేసుకునే దానికి ఇప్పుడు ఐదు రోగాలు ఉంటాయి ఆ రోగం ఉందని చెప్తారు తగులుతుంది కదా ఇప్పుడు సార్తో నేను మాట్లాడాను మీకు ఇలాంటి సమస్యలు ఉన్నాయని చెప్పాను నేను పట్టుకోకుండా కూడా కదా మరి నాడే ఉంది అక్కడ చెప్పండి పూర్వపు రోజులలో ఆరోగ్య సమస్యలు తక్కువ ఉన్నప్పుడు అందరూ ఆరోగ్యము ఉంటారు ఏదో ఒక రోగం ఉంటే చెప్తుంది ఇప్పుడు అన్ని రోగాలే ప్రాబ్లం ఉంది కిడ్నీ గుండెకి సంబంధం ఇబ్బంది ఉంది కాబట్టి అవన్నీ ఇప్పుడు నిర్ధారణకు ఇప్పుడు మీకు చాలా ఒక ఇంపార్టెంట్ ప్రశ్న గురుగారు కోవిడ్ అనంతరం చాలా మందిలో గుండె జబ్బులు వస్తున్నాయని పక్షవాతం పెరిగిందని రకరకాల రూమర్స్ ఉన్నాయి దీనిలో ఏది నిజం ఏది అబద్ధం ఇప్పుడు మీరు అడిగిన సమస్య అయితే హండ్రెడ్ పర్సెంట్ దాదాపుగా మన మూడు రాష్ట్రాలలో లక్ష మంది దాకా పక్షపాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ మధ్య కాలంలో త్రీ ఫోర్ ఇయర్స్ అయితే పక్షపాతం వచ్చిన వాళ్ళు ఆ మొదట్లో పోయి హాస్పిటల్ ఇంజెక్షన్ అని చెప్పి కొంతమంది సర్వే అవుతారు అదేవిధంగా కొంత ఆయుర్వేద మందులు టూ మంత్స్ లోపల తీసుకున్న వాళ్ళు బాగా అవుతారు తర్వాత చెయ్యి రాదు కాలు రాదు గుంటోళ్ళుగా పడి ఉంటారు అందరూ ఇన్ని లక్షల మంది ఉన్నారు ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది అయితే ఎవరు ఏమి కాదన్నా అవునన్నా జరుగుతున్నటువంటి ఉదాహరణలు ఇబ్బందులు చెప్పకనే చెప్తున్నాయి ఓకే చెప్పకనే చెప్తున్నాయి ప్రమాదాన్ని ఇంతమంది పె పెరాలసిస్ వాళ్ళు అవుతున్నారు అటాక్ కూడా వచ్చి చనిపోతున్నారు కారణం ఏదైనప్పటికీ కూడా ప్రభావం అయితే చూపిస్తుంది అది ఎవరికొని నిర్ధారించుకోవాలి మనం అది ఎస్సా నో అని చెప్పేదానికంటే కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి ఖచ్చితంగా హార్ట్ అటాక్లు పెరిగాయి పక్షవాతం పెరిగాయి అది అని చెప్పడానికి లేదు మనం నిర్ధారించుకోవాలి నిర్ధారించుకోవాలి కదా అంటే అప్పుడు ఎందుకు రాలేదు ఇప్పుడు ఎందుకు వస్తుంది ఓకే ఓకే దీనివల్ల కాదు అని మనం అంటాం ఓకే మరి అప్పుడు లేదు కదా ఇంత కేసులు ఈ రోజు పక్షవాతం బిజినెస్ వందల కోట్లు పెరిగిపోయింది ఆయుర్వేదంలో కూడా ఒక విరూపాక్షపురంలో డైలీ వారి ఆదాయము ముప్పై లక్షలు పేమెంట్స్ ముప్పై లక్షలు కానీ అక్కడ ఫైవ్ పర్సెంట్ కూడా బాగా మొత్తం కుంటూరులు అయిపోతారు అంత ఘోరం ఉంది గుర్నమెంట్ కల్లా ఐదు లక్షలు డైలీ ఇవి సెంటర్లు మనకు రెండు రాష్ట్రాలలో ఇట్లా చాలా ఉన్నాయి ఇండియాలో చాలా ఉన్నాయి పారాలసిస్ సెంటర్లు ఇవి కోవిడ్ తరువాత వీళ్ళ బిజినెస్ స్పీడప్ అయ్యాయి ఓకే వందల కోట్లలోకి వెళ్ళాయి కారణం ఏంటి మరి జరుగుతున్నది వాస్తవం అయితేనే కదా వీళ్ళ బిజినెస్ పెరిగాయి